Hello everyone, welcome back to my channel. ఇక్కడ ఏంటి అంటే నేను ఇవాళ వీడియో వచ్చేసి paneer butter masala నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అనేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ నేను కాజు తీసుకున్నాను అనమాట. కొన్ని కాజుస్ తీసుకున్నాను. అలాగే మన స్పైసీకి తగ్గట్టు ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిర్చి తీసుకుని ఒక గ్లాస్ వాటర్ని అందులో వేసి బాగా నానబెట్టి ఉంచాను. అలాగే ఇక్కడ paneer తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొద్దిగా బటర్ యాడ్ చేసి వాటిని బాగా ఫ్రై చేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ఒక బౌల్ తీసుకొని అందులో అన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను అనమాట. మనం తినే స్పైసీకి తగ్గట్టు red chilli powder, garam masala half teaspoon, అలాగే ధనియాల పౌడర్ హాఫ్ టీ స్పూన్, ఇంకా జీరా పౌడర్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు అండ్ నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ అలాగే ఒక హాఫ్ కప్పు కర్డ్ పెరుగు కూడా యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తున్నాను. నేను సాల్ట్ ఫస్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను, సో ఇక్కడ మళ్ళీ యాడ్ చేస్తున్నాను అనమాట. అవన్నీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. కడాయి తీసుకుని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. అలాగే కొద్దిగా బటర్ కూడా యాడ్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ మళ్ళీ స్పైసెస్ ఉంటాయి కదా, డ్రై స్పైసెస్, అవి యాడ్ చేస్తున్నాను. హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవచ్చు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ఇలా మన రుచికి తగ్గట్టు కొన్ని యాడ్ చేశాను అనమాట. నేను అన్ని 2-2 యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న బౌల్తో ఆనియన్స్ తీసుకున్నాను అనమాట. ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసి వాటిని డీప్ ఫ్రై చేస్తున్నాను. నీట్గా ఫ్రై అవ్వాలి. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలండి. నేను ఇక్కడ మర్చిపోయాను అనుకుంటా, మళ్ళీ యాడ్ చేశాను. ముందే యాడ్ చేస్తే బాగుంటుంది, పచ్చివాసన పోతుంది కదా. సో పచ్చివాసన పోయే వరకు అలా బాగా వేయించాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ఏం యాడ్ చేశానంటే ఇందాక మనము కర్డ్ ఇవన్నీ యాడ్ చేసి ఉంచుకున్నాం కదా, సో వాటన్నిటిని ఇక్కడ యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా బాగా స్మెల్ పోయే వరకు కొద్దిగా వేయించాను. వేయించిన తర్వాత పేస్ట్ ఏంటి అంటే నేను వీడియో తీయడం మర్చిపోయానంటే, ఇందాక మనము కాజు అలాగే రెడ్ చిల్లీస్ వాటర్లో నానబెట్టించాను కదా, వాటిని అలాగే ఒక 2 టమోటాలు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన టమోటాలని, అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మిక్సీకి గ్రైండ్ పేస్ట్ చేసుకోవాలన్నమాట మెత్తగా. ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసి బాగా పచ్చివాసన పోయే వరకు కొద్దిగా మరిగించాను అనమాట.
బాగా మరిగించిన తర్వాత ఏం చేశానంటే ఒక గ్లాస్ వాటర్, మనకి ఎంత వాటర్ క్వాంటిటీ కావాలి అన్నట్టు చూసుకొని దానికి తగ్గట్టు ఒక half glass or 1 glass add చేశాను. యాడ్ చేసి కొద్దిసేపు ఉంచిన తర్వాత ఇక్కడ కస్తూరి మేతి కూడా యాడ్ చేస్తున్నానండి, బాగుంటుంది కదా. సో కస్తూరి మేతి అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇందాక మనము రోస్ట్ చేసి ఉంచుకున్న paneer ముక్కలను కూడా యాడ్ చేశాను అనమాట. ఇలా కొద్దిగా అంటే పన్నీర్కి ఆ స్పైసెస్ అంతా పట్టాలి కదా, సో అందుకోసం ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టి ఒక 5 to 10 minutes వరకు ఉంచాను. సో అంతే అండి, ఇదే paneer butter masala తయారైపోయిందనమాట. ఇది వేడి వేడి రోటీస్ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.